పుణ్యస్త్రీగా పసుపు కుంకుమలతో మృతి నొందాలి అంటే ఏం చేయాలి? అసలు దీని గురించి ఆలోచించడం మానేయాలి. అసలు ఫస్ట్ దీని గురించి ఎవరైతే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారో వాళ్ళే ఈ కోరిక దూరం అవుతున్నారు. మీకు వివాహం అయిన దగ్గర నుంచి ప్రతి భారతీయ స్త్రీకి కూడా, సనాతన ధర్మాన్ని గౌరవిస్తున్నటువంటి స్త్రీకి ప్రతిదానికి కూడా వాళ్ళకి ఆ స్త్రీమూర్తులందరూ కూడా చక్కగా పసుపు కుంకాలతో పోవాలని కోరుకుంటుంటారు. చాలా గొప్పదైన కోరిక. నమస్కారం వాళ్ళందరికీ కూడా. ఇక్కడ మేము పుణ్యస్త్రీగా పోవాలి, సువాసన స్త్రీగా పసుపు కుంకాలతోనే భర్త ఉండగానే మేము కాలం చేయాలి అనుకుంటూ ఉంటారు. అది ప్రత్యేకంగా కోరుకోకూడదండి. నేను సంఘంలో, సమాజంలో నాకు ఒక చిన్న అనుమానం వచ్చిన తర్వాత దీంతో నేను అబ్జర్వ్ చేస్తూ చాలామంది చేత అబ్జర్వ్ చేస్తే ఎవరైతే మేము ఇట్లా పసుపు కుంకాలతో పోవాలని ప్రత్యేకం తపస్సు చేస్తూ ఉంటారో వాళ్ళకి అది దూరం అవుతుంది. అది కాదు కావాల్సింది ఇక్కడ. అది మైండ్లో ఉంటే ఉంది, అది నోట్లోంచి ఆ కోరికను బయటకు రానియకూడదు. మనసులోంచి మళ్ళీ ఆ కోరికని ఒక ప్రార్థనగా కూడా బయటకు రానియకూడదు. అక్కర్లా. మీరు మీ కుటుంబ ధర్మాన్ని, విద్యుక్త ధర్మాన్ని శాస్త్రీయంగా కనుక అనుష్ఠిస్తే తప్పనిసరిగా మీకు చక్కగా సువాసన స్త్రీగానే వెళ్ళిపోయే యోగాలు వస్తూ ఉంటాయి. దానికోసం చెప్పేసి చేయాల్సిన విద్యుక్త ధర్మాన్ని వదిలేసేసి నేను జపం చేసుకుంటూ కూర్చుంటా, నేను పారాయణలు చేస్తూ కూర్చుంటా, నేను పూజలు చేసుకుంటూ కూర్చుంటా అన్నప్పుడు అక్కడ ఎంతో కొంత స్థితి భేదం వస్తుంది. ఏమంటే మరి తపస్సు చేయకూడదా? తపస్సు చేసేందుకు ఆడవాళ్ళకి లేదా హక్కు అని అంటారు. ఉన్నాయి, మనకి పురాణాల్లో స్త్రీలు తపస్సు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అక్కడ వాళ్ళకి ఆ కుటుంబ వ్యవహారాన్ని నడపడానికి వీలుగా తగినటువంటి ఇతరమైన అంశాలు, వనరులు వాళ్ళకి సమకూరి, ఆ తర్వాత భర్త అనుగ్రహిస్తే, అనుష్ఠిస్తే, అనుజ్ఞ ఇస్తే ఈ తపస్సులో వెళ్ళిపోవచ్చు స్త్రీలు. అందుకోసమే భార్యాభర్తలు కూడా కూర్చుని, ఏమండి నేను రేపు లక్షవతి వ్రతం చేద్దాం అనుకుంటున్నాను అంటే దానికి ఇంత ఖర్చు అవుతుంది, ఇలా చేయాలి, ఇట్లా చేయాలి, ఇలా మీరు ఉండాలి, ఇక్కడ సంకల్పం చేసి మీరు పక్కన ఉండాలి, ఇవన్నీ చెప్పాక లేదే నాకు ఉద్యోగానికి సెలవులు లేవు, నేను ఇప్పుడు ప్రస్తుతం 4 నెలల పాటు నేను ఉండను అంటే, అబే నేను చేసుకున్నాను నువ్వు ఉన్నావంటే ఏంటి అనే మళ్ళీ పోట్లాడే విధానంగా రాకూడదు. పోట్లాడే విధానంగా వస్తే ఇంకా నీకు ఆ వ్రతం యొక్క ఫలితం అవుతుంది. ఆ వ్రతం ధర్మంగా నువ్వు చేయాలి. నువ్వు నీ భర్తని కనుక అడిగి ఆయన సంతుష్టుడై ఒప్పుకొని ఆ ఖర్చుకు కానీ, కాలానికి కానీ, వసతులు ఏర్పరిచే విషయానికి కానీ అతను సరదాగా ముందుకొస్తే, నువ్వు ఆ నోము వస్తే అది నీకు ఫలితాన్ని ఇస్తుంది. అప్పుడు నువ్వు దాని ఆ నోము ప్రభావంగా నువ్వు చక్కగా కాలం పుణ్యస్త్రీగా కాలం చేసే అవకాశం వస్తుంది. అలాగా ఏ వ్రతమైనా ఏ నోమైనా సరే భార్యాభర్తలు ఇద్దరు కూడా కూర్చుని మాకు ఇది కావాలి, నేను ఇట్లా చేస్తానని భార్య అడగడం, దానికి సంతుష్టిగా భర్త ఓకే అనడం, అన్నాక ఈ నోములు ప్రారంభం చేయడం. ఒకవేళ నువ్వు జపం చేసుకుంటూ కూర్చుంటా అంటావు, నువ్వు ఏదైనా మంత్రం ఉపదేశం తీసుకుని జపం చేసుకోవాలంటే కూడా నీ భర్త అనుగ్రహిస్తేనే, అనుష్ఠిస్తేనే, అనుజ్ఞిస్తేనే ఇవ్వాలి. ఆ భర్త కూడా ఆ మంత్రాన్ని అనుష్ఠించేవాడే ఉండాలి. భర్త అనుష్ఠించిన మంత్రాలు భార్య అనుష్ఠించకూడదని చెప్పి మనకు ఏమండి, ఏమన్నా వాళ్ళ ఇష్టమా, మా ఇష్టం వచ్చిన దేవుడు మేము పూజించకూడదా అని వాళ్ళ పెడగా అడిగేవాళ్ళు ఉన్నారు. అది సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ప్రశ్న కాదు. వినడానికి సరదాగా బాగుంటుంది. బ్రహ్మానందం గారు వేసే ప్రశ్నలు సినిమాలో ఉంటూ ఉంటాయి సరదాగా. అవి నిజ జీవితంలో ఇబ్బంది అవుతాయి. సరదాగా అందులో అడిగితే బాగుంటాయి, అలాగే ఉంటాయి ఎంతవరకు అవి వినేసి వదిలేయాలి. కానీ రెగ్యులారిటీలోకి వచ్చాక ఒక జపం గురువు దగ్గర మంత్రం ఉపదేశం తీసుకుని చేసుకోవాలని కోరిక కలిగింది. కలిగినప్పుడు ఆ మంత్రాన్ని కూడా భర్త చేసుకో, ఏం కంగారు లేదు, చేసుకుంటూ ఉండు అంటే అప్పుడు చేసుకోవాలి. ఇంకా రోజువారీ దీక్షలు తపస్సు మాదిరిగా చేయడం ఇవన్నీ ఉన్నాయన్నప్పుడు అప్పుడు ఖచ్చితంగా ఏంటంటే భర్త కనుక అనుజ్ఞ ఇస్తే అప్పుడు ఆ భార్య ఆ మంత్రాలు ఉపదేశం తీసుకున్న గురువు దగ్గర, అది కూడా భర్త సమక్షంలోనే తీసుకోవాలి. తీసుకుని ఉపదేశాలు తీసుకుని ఆవిడ అనుష్ఠిస్తూ ఉంటే ఆవిడకి పుణ్యస్త్రీగా ఈ మంత్రాల ప్రభావం కాలం చేసే యోగం వస్తుంది. అలా కాకుండా భర్తతో సంబంధం లేకుండా తానేదో తనదో తన మంత్రాలు చేసుకుని, ఏమండి నేను 9ంటికల్లా ఆఫీస్కి వెళ్ళాలి, నాకు తపస్సు చేసుకోవాలి, జపం చేసుకోవాలి, నాకు కుదరదు అనే మాట మళ్ళీ ఇవి కొంచెం విరుద్ధమవుతూ ఉంటాయి. కాబట్టి సనాతన ధర్మానికి నమ్మాము అంటే దాంట్లో అనుష్ఠించే విధానాల్లో చాలా ధర్మాలు ధర్మ సూక్ష్మాలు ఉన్నాయి. అన్నింటినీ కూడా కలుపుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది చాలా అవసరం అవుతూ ఉంటుంది. అలాగే వ్రతాలు ఇవన్నీ కంటే కూడా అసలు ఇవన్నీ ఆపేసేసి ఏమీ చేయకుండా కుటుంబం, కుటుంబ నిర్వహణ, కుటుంబ బాధ్యత, కుటుంబ గౌరవం వీటిని కాపాడుకుంటూ వెళ్ళే స్త్రీమూర్తులు కూడా వాళ్ళు పుణ్యస్త్రీలుగానే కాలం చేసే అవకాశం వస్తుంది. దాన్ని అట్లాగే మనం ఎంజాయ్ చేయొచ్చు. ఇది ప్రాక్టికల్గా కనబడేది. శాస్త్రంలో ఎక్కడైనా రాసిందంటే ఇది అనుభవం మీద ప్రాక్టికల్గా సమాజంలో చూడగా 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 పెద్దలు ఇది ఎస్ ఇలాగే జరుగుతూ ఉంది. ఎవరైతే కేవలం కుటుంబ నిర్వహణ బాధ్యతలను వాటిలో దృష్టి పెట్టి వాళ్ళు హాయిగా కాలక్షేపం చేస్తున్నారో వాళ్ళు పసుపు కుంకాలతో వెళ్ళిపోతున్నారు. దానికోసం ప్రత్యేకమైన ప్రయత్నం, ఈ ప్రయత్నం చేసే దాంట్లో భాగంగా ఎప్పుడప్పుడు భర్తకి భార్యకి క్లాష్ వస్తూ ఉంటుంది. ఏదో ఒక మంచి శుభకార్యాల టైంలోనో, మంచి ఉద్యోగాల ఆఫీసులో హడావుడి టైంలోనో ఎక్కడో క్లాష్ వస్తుంది. అట్లాంటి వచ్చినప్పుడు ఈ నిమిత్తంగా వీళ్ళు పోటాడుకున్న అవన్నీ మళ్ళీ ఫలితాలు వికృతంగా వస్తున్నాయి. అందువలన పుణ్యస్త్రీగా పుణ్యస్త్రీగా పోవాలి అనుకున్న వాళ్ళు ప్రత్యేకంగా దాని గురించి ఆలోచన మానేసి కుటుంబ బాధ్యతల నిర్వహణ చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోండి. మీ ధర్మాలు మీరు పాటించుకుంటూ వెళ్ళిపోండి. ఆ ధర్మమే మీ కోరికను తీరుస్తుంది. ఆ ధర్మమే. దానికోసం ప్రత్యేకంగా తపస్సు, జపం, పూజ, వ్రతం, నోము ఇవన్నీ తర్వాత ఎక్స్ట్రాడినరీ. అన్నిటికంటే కూడా బలమైంది కుటుంబ బాధ్యతల నిర్వహణలో చాలా సాంప్రదాయబద్ధంగా గౌరవబద్ధంగా మీరు కనుక వ్యవహరిస్తే మీ కోరికలు తీరుతాయి. పుణ్యస్త్రీలుగా కాలం చేసే యోగం వస్తుంది. దీని మీద దృష్టి పెడితే చాలు, మీకు చాలా మంచి ఫలితాలు వస్తాయి. గమనించుకోవచ్చు. ప్రాక్టికల్గా అట్లా ఉన్న వాళ్ళందరూ కూడా అట్లా వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. అది గమనించుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.